నమస్కారం, Rudra News స్వాగతం. హుస్నాబాద్లో రంగుల పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. ఒకరికొకరు రంగులు పోసుకుంటూ కేరింతలు కొట్టారు. కోడిగ్రుడ్లు, టమాటాలు కొట్టుకుంటూ ఉల్లాసంగా గడిపారు. కలర్లు కలర్లతో, గన్నుల గన్నులతో ఒకరిపై మరొకరు రంగులు చిమ్ముకున్నారు. చిన్న పెద్ద, మహిళలు, యువత నృత్యాలతో హోరెత్తించారు. మరోవైపు జాగ్రత్తగా పండుగ జరుపుకోవాలని పోలీసులు సూచించారు. గల్లీ గల్లీన డీజే పాటలతో, డ్యాన్సులతో చిందులు. మాజీ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పోలీసులు అందరూ కలిసి రంగులు పోసుకుంటూ ఎంజాయ్గా హోలీ సంబరాలు చేసుకున్నారు. అహో ఇదే నా హోలీ పండుగ అనేలా హుస్నాబాద్ గల్లీ గల్లీనా ఈరోజు అగుపించింది.
मेरे होठों से धुआंधार निकलती है जो बोली, पिचकारी जो तूने मुझे मारी, जैसे जैसे हो ईद में होली, तो सीधी सादी छोरी शराबी हो गई। ओ जय जय शिव शंकर शंकर।
झिंगे हीरो बन कर कर कर।
मन बरसे रे, रंग बरसे रे।
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तुम आज यार घर पे ये बोल दो, आएंगे देर से, फिक्रे सब छोड़ दो। आज हक से अपने हिसाब में हम तो करने चले, गलती वो जोड़ लो। वो तेरी मलमल की कुर्ती गुलाबी हो गई, मनचली चाल के नवाबी हो गई। तो पिचकारी होली विरजमा, तुमने मुझे मारी, रंगोली विरजमा। होली विरजमा, तुझसे है रंगोली विरजमा।
पे तेरी मलू बुला रंग बता बुलू यला एयर में तेरे उड़ते बाल आजा रंग तू दोनों गाल सारा रा रा कबीरा सारा रा रा।
के कट्टे से मारे तू बोलिए।
के देखे ठुमके लगा दे चार ठुमके छोरे नाचे जमके रे। यूपी में जिंदा हारे विंडो और छत पे तारे हम देखे ना के पारे रे। अरे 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 तुझ पे टिकी है मेरी नोटी नजरिया।
చంద్రయ్య సారు వారి ఆధ్వర్యంలో హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వారు చైర్మన్గా ఉన్నప్పుడు హుస్నాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో వారు ముఖ్య పాత్ర వహించారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం మాకు గర్వకారణం. ముఖ్యంగా అదేవిధంగా మల్లికార్జున అన్న, మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా రవాణా గారు, అందరి మిత్రులు అందరి మధ్యలో ఈరోజు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం అనేది సస్యశ్యామలం కావడానికి చంద్రయ్య సార్ ముఖ్య పాత్ర వహించారు.
రాహుల్తో అటు మాడియా ఏదొచ్చు ఊపరా
అదేవిధంగా ఈరోజు అందరు సుఖశాంతులతో ఉండాలని, మళ్ళీ హోలీ పండుగ వరకు చంద్రయ్య సార్ను మళ్ళీ వారిని ఒక మంచి ప్రజాప్రతినిధిగా చూడాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
గుడేబ్రా నర్సదు
ఎందుకంటే వారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి జరిగిందని చెప్పక తప్పదు. కాబట్టి మేము హుస్నాబాద్ ప్రాంతాన్ని ఈరోజు అందరూ కలిసిమెలిసిగా సుఖ సంతోషాలతో జాతి మతాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఒక సోదర భావంతో ఈరోజు హోలీ పండుగ జరుపుకుంటున్నాం. కాబట్టి హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మల్లికార్జున రెడ్డి గారికి కూడా ఈరోజు వారిని కూడా ఒక ప్రజాప్రతినిధిగా మేము చూడాలని ఈరోజు ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే వారు ప్రజాసేవలో ముందున్నారు, ప్రతి వారికి తెలుసు. వారు ఒక చిన్న సమస్య వచ్చినా కానీ వారు ముందుండి పోరాడేటువంటి వ్యక్తి.
పేద కుటుంబాలు
వారు వాళ్ళ కుటుంబం అనేది నాకు చాలా తెలుసు.
పేద కుటుంబాలకు.
మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి వారు చిన్నప్పటి నుంచి మన విద్యార్థి సంఘంలో పనిచేసారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులుగా పనిచేసారు. వారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఉండి పేద ప్రజలకు కానీ, రైతులకు కానీ, ప్రజా సంఘాలకు కానీ ఏ విధమైన సేవ చేస్తున్నారంటే హుస్నాబాద్ ప్రాంతానికి తెలుసు. కాబట్టి వారు కూడా ఈరోజు రాబోయే రోజులలో వారి సేవలు హుస్నాబాద్ ప్రాంతానికి ఎంతో ఉపయోగపడుతుందని మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి వారిని కూడా మరి భారీ మెజార్టీతో ఈరోజు ప్రజలు గెలిపించాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
హోలీ పండుగ సందర్భంగా
హుస్నాబాద్ పట్టణ మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ సుద్దాల చంద్ర గారి ఆధ్వర్యంలో హోలీ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ హోలీ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ నా పక్షాన ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుస్తూ ప్రజలందరూ సుఖ సంతోషం నుండి మంచి ఆరు ఆరు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి మరోసారి కోరుకుంటున్నాం.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా నా మిత్రులు అందరూ కూడా కలిసి హోలీ ఆడుతున్నాం. ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఎవరంటే మల్లికార్జున రెడ్డి గారు, పచ్చిమాట రవి గారు, పెరుమల మన మార్క శ్రీను గారు, బుర్ర రాజయ్య గారు. బుర్ర రాజయ్య గారు అంటే ఇది బుర్రే. తర్వాత బొలిశెట్టి సమ్మయ్య గారు, మా వకీల్ సాబ్ పెరుమ వకీల్ సాబ్
రామకృష్ణ గారు,
కన్నోజు రామకృష్ణ గారు, పెరుమల శ్రీనివాస్ గౌడ్ గారు, మా రాహుల్ గారు, వాళ్ళ బ్యాచ్ మొత్తానికి కూడా మల్ల మల్లారెడ్డి గారి, సంపత్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు హోలీ పండుగ సంతోషంగా ఆడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరం కలిసి హోలీ పండుగ జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని. ఈ పండుగ ఎందుకు తెలుసా? శత్రుడు మిత్రుడు అనేది లేకుండా అందరం కూడా కలిసిమెలిసి ఆడుకోవాల్సినటువంటి పండుగ. హిందూ హిందూ ముస్లిం సంబంధం లేనటువంటి పండుగ పండుగ. ఈ పండుగను మనం ఆనందంగా జరుపుకుంటున్నామంటే నిజంగా మిత్రుల సహకారం, అందరి సహకారం, అందుకనే మేము జరుపుకుంటున్నాం. మాకు హుస్నాబాద్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. నమస్కారం.
Holi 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 Holi
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, Holi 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 happy Holi, Holi Holi happy Holi. Thanks. Holi పండుగ. ఈ పండుగను మనం ఆనందంగా జరుపుకుంటున్నామంటే నిజంగా మిత్రుల సహకారం, అందరి సహకారం, అందుకనే మేము జరుపుకుంటున్నాం. మాకు హుస్నాబాద్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. హోలీ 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 పండుగ హోలీ, హోలీ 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 పండుగ హోలీ, పండుగ చెనోలి పండుగ చెనోలి, సంతోషంగా ఉండాలి హోలీ, ప్రజలంతా సంతోషంగా ఉండాలి హోలీ, హోలీ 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 ఏయ్ హోలీ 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 పండుగ హోలీ, సంతోషంగా ఉండాలి హోలీ పండుగ హోలీ.
హోలీ అందరికి శుభ హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ, ప్రెస్ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులందరికీ, ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ నాయకులకు హోలీ శుభాకాంక్షలు. ఈరోజు రంగులతో హోలీ పండుగను అత్యంత వైభవంగా జరుపుకొని విజయవంతం చేయగలరని అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Happy Holi. Happy Holi.
వివిధ రంగాల ఉద్యోగులు, ఉపాధ్యాయులు హుస్నాబాద్ పట్టణంలోని మార్వాడి సమాజ్ బంధువులతో కలిసి హోలీలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. ఈ హోలీ పర్వదినం అందరి జీవితాలలో సుఖ సంతోషాలను అలాగే మంచి ఆనందాలను కల్పించి అందరినీ కూడా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషంగా ఉండేలా జీవించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు
ఈరోజు ఈ రోజు హుస్నాబాద్ పట్టణ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, అన్ని వర్గాల వాళ్ళు సంతోషంగా హోలీ జరుపుకోవడం అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తారు.
హుస్నాబాద్ మండల కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో పార్టీలకు అతీతంగా హుస్నాబాద్ అంటేనే పార్టీలు ఎలక్షన్లు వచ్చినప్పుడే జెండాలు కనబడతాయి, వాటి కింద మనుషులు కనబడతారు పార్టీల పార్టీ బేసిక్ లో. కానీ పండగలు వచ్చినాయి అని అంటే పార్టీ జెండాలను పక్కబెట్టి అందరము మనమే అనేలా అన్నదమ్ముల సోదరి భావంతో అందరం కలిసికట్టుగా ఆడుకోవడం ఈ హోలీ పండుగ. ఈ హోలీ పండుగ సంబరాలలో మాతో పాటు హుస్నాబాద్ లో నివసించే మన రాజస్థానీ వాళ్ళు మార్వాడీస్ వాళ్ళందరూ కలిసి వారు కూడా మాలో ఒకరుగా వారితో కలిసి ఈ రోజు హోలీ పండుగ జరుపుకోవడం చాలా సంతోషకరం. అలాగే అందరి జీవితాల్లో వెలుగులు నిండాలని, రంగులమయం కావాలని చెప్పేసి కోరుకుంటూ హుస్నాబాద్ దినదిన అభివృద్ధిగా అభివృద్ధి చెందే దిశగా అడుగులు వేస్తున్నందుకు, అలాగే మన ఇక్కడున్న మంత్రి వర్యులైన పొన్నం ప్రభాకర్ గారు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఇక్కడున్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. నమస్కారం.
ఓకే.
ఈరోజు కోహెడ మండల కేంద్రంలో నా ఆత్మీయులు కార్మిక సోదరులు ప్రత్యేకంగా ముంజరేం రమేష్ గారి నాయకత్వంలో ప్రత్యేకంగా మండల అధ్యక్షులు సాయిబాబా సంక్షేమ సంఘం సాయిబాబా సంఘం కార్యక్రమానికి ప్రత్యేకంగా పెద్దలు నా ఆత్మీయులు మన మన కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి గారు, అదేవిధంగా కార్మిక సోదరులు ఆటో కార్మిక సోదరులు ప్రత్యేకంగా చిందు గారు, అదేవిధంగా నా క్లాస్మేట్ మన మన చిందుగాడు, అదే రాజు, తర్వాత మన సది రాజు, అదేవిధంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వేల్పుల వెంకటస్వామి గారు.
అంతా కూడా హోలీ అనేది సంబంధించిన సంస్కృతి సంస్కృతికి చిహ్నం. ఏంటంటే ప్రకృతి రమణీయమైన సుందరమైన దృశ్యాలు, ప్రత్యేకమైన ఈ కళలు కాదు. మనం సైంటిఫిక్ ఏంటంటే రేడియేషన్ ఏంటంటే ప్రత్యేకంగా కళలు కాకుండా ఆ రోజు ఆనాడు అలనాడు తాతల ముత్తాతలు ఏంటంటే సనాతన ధర్మం. సనాతన ధర్మం ఏంటంటే మనము దాన్ని ఏమాకంటారు, గోవు పువ్వు.
గోబు.
ఆనాడు మన తాతల ముత్తాతలు గోవు పువ్వుతోటి ఈ సెలబ్రేట్ చేసేది. కానీ ఏంటంటే దాని పుణ్య కార్యక్రమాలు అంటే శరీరంలో ఉన్న ఈ నానుడు పలికిన ఏంటంటే ఆ రోజు ఆనాడు ఏంటంటే నానుడు సంబంధించిన ఈ మనకు సంబంధించిన వేడి వేడి ఉంది కాబట్టి అది పోస్తే చల్ల వాతావరణం ఉంటుంది కాబట్టి గోవు పువ్వు చాలా ముఖ్యము. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ కోహెడ మండల కేంద్రంలో చాలా అందరూ కూడా చిన్నపిల్లల నుండి మొదలుపెడితే పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మండల ప్రజలకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాముతున్న అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసు. జై హింద్, జై భారత్, నమస్కారం.